Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండవ తేదీ ఏడవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం చేరి ఉన్నాం. ఈ అందిన ఆహారంలో ఈ దినం కూడా ఈ అందిన ఆహారాన్ని భుజించడానికి ప్రభువారు సహాయం చేయని ఆ దేవదేవుడు మనతో మాట్లాడాలి. ఆ పరిశుద్ధాత్మ దేవుని ఆలోచనల మేరకు మనం ఈ లోకంలో ప్రవర్తించాలి. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపులో మనం ఈ లోకంలో జీవిస్తే ప్రియులారా, పరలోక రాజ్యానికి మధ్యాకాశంలో జరిగే ఆ విందుకు మనం హాజరు కాగలం. మనల్ని ఆయన అక్కడ అటెండ్ చేయిస్తాడు. అక్కడ మనం ఎలాగ జీవించాలో, అక్కడ ఎలాగ ఉండాలో, అక్కడ పరిస్థితులు ఏమిటో, ఆ యొక్క పరసంబంధమైన ఆ యొక్క పరిశుద్ధత ఏంటో అదంతా మనకి లోక సంబంధాలకు తెలియదు కదా. కాబట్టి ఈ లోక సంబంధమైన నిన్ను పరసంబంధిగా చేయాలంటే అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యమే. అందుకే ప్రియులారా, మనము తైలము, తైలాభిషేకం, నీళ్లు పారు తోట ఏ విధంగా ఉంటుందో మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకనగా ఏదేను తోట, నాబోతు ద్రాక్ష తోట, అలాగే ఏడు రకాల తోటలు. ఏడవ తోట నీళ్లు పారే తోట. నీళ్లు పారు తోట వలె నువ్వు ఉంటావు. అంటే దాంట్లో ఏమేమి ఉంటాయ్యా అంటే, యెహోవా చేయు ఉపకారములను బట్టి, ఆయన చేసే ఉపకారములు అన్యా ఇన్నా ఎన్నో. ఏ ఉపకారం చేశాడయ్యా నాకు దేవుడు, ఏమీ చేయలే, నన్ను మర్చిపోయాడయ్యా అని కొందరు అంటారు. అసలు నువ్వు ఆయుష్తో ఈ లోకంలో ఇప్పుడు నువ్వు బ్రతుకున్నావంటే అది దేవుడు నీకు చేసిన ఉపకారం, గుర్తుపెట్టుకో. నీ బలం చేత, నీ శక్తి చేత, నీ ధనం చేత జీవించున్నామని అనుకుంటావేమో పిచ్చివాడా, పిచ్చి తల్లి.
ఎవరు కూడా ఏమండి మనకు తెలియదు, కానీ బైబిల్ గ్రంథం చెబుతోంది మూడు రకాలైన రోగాలు, శోధనలు, ఉదయకాలమందు, మధ్య మధ్యాహ్న కాలమందు, సాయంకాలమందు. ఈ మూడు రకాలైన శోధనలు మానవుడికి ఉన్నాయి. చూడండి, చాలామంది చనిపోయేటప్పుడు చనిపోయిన కాలం ఎన్ని గంటలకయ్యా అంటే ఏకోజాములో చనిపోయాడయ్యా, లేకపోతే మధ్యాహ్నం మూడు గంటల పైన చనిపోతాడు, లేకపోతే ఉదయకాలమనని. అంటే దేవుడు వాక్యంలో ఉండే విషయాలు అవి యథార్థమైనవి కదా. ఎందుకంటే నా దేవుడు యథార్థమైన దేవుడు కదా. కావున ప్రియులారా, ఆ భయంకరమైన పరిస్థితుల నుండి దేవుడు నిన్ను అందరూ కాపాడుతున్నాడు కాబట్టి నువ్వు జీవించగలుగున్నావు. అదే దేవుడు చేసి దేవుడు దేవుడు నీకు చేసిన ఉపకారం. దేవుడు యెహోవా చేయు ఉపకారములను బట్టి, గోధుమలను బట్టి, ద్రాక్షారసమును బట్టి, తైలమును బట్టి అన్నాం. గొర్రెలు పశువులు పెట్టు పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు. వారి ఎన్నటన్నటిగా నీ కృషింపక నీళ్లు పారు తోట వలె ఉందురు అంటాడు. కావున ప్రియ ప్రియులారా, మనం ఇప్పుడు తైలము తైలము అనగా తైలాభిషేకము, పరిశుద్ధాత్మును, పరిశుద్ధాత్ముని పరిచర్యలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. పరిశుద్ధాత్ముడు అంటే ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడిని మనం పొందాలనా? ఆ అవసరత మనకుందా? పొందినట్టు గుర్తేంటి? భక్తిగా ఉంటే సరిపోదా? ప్రార్థన చేసుకుంటున్నాం, గుడికి పోతున్నాం, భక్తిగా ఉంటున్నాను, ఉపకారాలు చేస్తున్నాను, ధర్మకార్యాలు చేస్తున్నాను, ఎంతోమంది పేదలను జ్ఞాపకం చేసుకుంటున్నాను, సరిపోదా? మళ్ళా ఈ పరిశుద్ధాత్మ నాకెందుకు? నేను నేను నీతిమంతుడిని కదా, నీతిగా జీవిస్తున్నాను కదా, నీతిని అనుసరిస్తున్నాను కదా అని అనే ఆలోచనలు చాలామందిలో ఉన్నవి. అందుకే అలాంటి ఆయన్ని నిన్న మనం చూసాం. కొర్నేలి ఒక శతాధిపతి, ఆయన నీతిమంతుడు అని బైబిల్ గ్రంథంలో మొదటగా రాయబడి ఉంది. ఆయన చేసే ధర్మకార్యములు అన్నీ ఇన్ని కాదు. ఆయన చాలా భక్తిపరుడు. ఆయనే కాదు, ఆయన కుటుంబం అంతా భక్తి కలిగిన కుటుంబం. మరలా ఆయన ప్రార్థనాపరుడు, ఎప్పుడు ప్రార్థించే అనుభవం. మధ్యాహ్న కాలమందు మూడు గంటల సమయంలో దేవుని దూత ప్రత్యక్షమయ్యే అనుభవంలో ఉన్నాడు ఆయన.
అంటే అంత గొప్ప భక్తిపరుడు, నీతిమంతుడు, ప్రార్థనాపరుడు. మరి ఆయన భక్తిలో పరిపూర్ణత లేదని దేవునికి తెలుసు. పరిపూర్ణత రావాలంటే ఆయనకు ఒక కొదవ ఉంది. అదిగో పేతురు గారు తీసుకొచ్చుకో, ఆ కొదువు పేతురే తీరుస్తాడు అని చెప్పినప్పుడు పేతురు వచ్చి పరిశుద్ధాత్మ పొందకుండా వీరిని ఎవరైనా ఆటంకపరిచారా అని అంటాడు ఆశ్చర్యంగా. కావున ప్రియ దేవుని బిడ్డారా, నువ్వు నీతిగా, నువ్వు భక్తిగా, నువ్వు ఈ లోకంలో ఉంటే సరిపోదు. దేవుని ఆత్మను కంపల్సరిగా పొందాలి. కొర్నేలు గారు, మేము ఎద్దుకొస్తున్నాం, మాకు చాలా డౌట్ ఉందయ్యా, చెప్పండి అయ్యా. మీరు బాగా బాగా నీతిమంతులంట కదా, ఒక శతాధిపతి అయి కూడా ఉండి లంచం పైసా తీసుకోకుండా నీతిగా నిజాయితీగా ఉద్యోగం చేస్తూ భక్తిగా ఉంటూ ప్రార్థిస్తూ కుటుంబం అంతా భక్తి కలిగిన వారుగా పేదలకు అనేక మందికి మీరు సహాయం చేస్తారట కదా. అవునయ్యా, మరి మీరెందుకు మరలా పేతురుని పిలిపించుకోవడం, పరిశుద్ధాత్మను పొందడం అది అవసరమా? అది నాకు దేవుని దూత చెప్పాడయ్యా. ఈ నీతి సరిపోదు, నీ భక్తి సరిపోదు, నీ ప్రార్థన సరిపోదు, నీకు ఒక కొదువుగా ఉంది. అదిగో నా దాసుడైన మోషే, సారీ నా దాసుడైన పేతురు గారు చర్మకారుడైన సీమోని ఇంట్లో ఉన్నాడు, అతన్ని తీసుకొచ్చుకో, నువ్వు ఫుల్ఫిల్ అవుతాడని చెప్పాడయ్యా. అప్పుడు ఆయన వచ్చి ప్రార్థించగా మా కొరత ఏందో మాకు తెలిసింది. ఆయన వచ్చి బోధించగా మేము ఎంత మాత్రం నీతివంతులమో అప్పుడు మేము తెలుసుకున్నాం పరిశుద్ధాత్మని యొక్క ప్రేక్షణలో. అందుకే నీ నీతి యావత్తు మురికి గుడ్డ లాంటిది అన్నాడు దేవుడు. లోకానికి నేను నీతివంతుడిగా కనపడవచ్చు, కానీ నాలో ఇంకా పాపం ఉందయ్యా. పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచాడు. ఇంకా శుద్ధుడుగా కావాలంటే ఇదిగో ఆత్మ నింపుదల అవసరమని పరిశుద్ధాత్మ ద్వారా మేము నింపబడ్డాము, నేను నా కుటుంబము అని కొర్నేలు గారు చెప్పారు. ఇప్పుడైనా నమ్ముతారండి భక్తిపరులారా, నీతిమంతులారా? ఆత్మను వద్దు అనుకునే వాళ్ళారా, ఇప్పుడైనా నమ్మండి. రండి ప్రభు దగ్గర మోకాళ్ళు వంగండి, దేవుని దగ్గర మోకాళ్ళు వంగి ప్రార్థించండి. ప్రభువా, నాకు పరిశుద్ధాత్మ అవసరము, పరిశుద్ధాత్మ నన్ను పరిపూర్ణతకు నడిపిస్తుంది. పరి పరిశుద్ధాత్మని పరిచర్యలు విశ్వాసికి అవసరం ప్రియులారా. కావున దేవుని దగ్గరకు వచ్చి మోకాళ్ళుని తైల ప్రార్థించి తైలాభిషేకము పొందుదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించనుగాక. ఆమేన్. ప్రియులారా, రేపటి దినం మరలా అందిన ఆహారంలో మనం కొనసాగుదాం. స్తోత్రం. ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. అదేవదేవుని కృపాక్షేమములే ఈ దినమంతా మీ వెంట వచ్చునుగాక. ఆమేన్. స్తోత్రం.